పూలమ్మ పిల్ల తన్నారే నన్నా. నేనైతే మా చేను తోట లెక్క చేసిన. మరి మీ ఒడ్డు ఓరాలు గడ్డాములు మంచిగా ఉన్నాయా? నా బ్యాక్గ్రౌండ్లో అయితే మా మామిడి తోట ఉన్నది. నాకు చిన్నప్పటి సంది చాలా కాయస్, ఎందుకంటే మేము తోటలు పట్టేది. మామిడి తోటలు అంటే ఒక 10 చెట్లు 20 చెట్లు పెద్ద పెద్దవి ఉంటాయి చూడండి. తొక్కు కాయలు, ఇంకా వీటికి పండ్ల కాయలు, రకరకాల కాయలు ఉంటుండే. వామ చెట్టు అంటే, ఇంకా మూల మామిడి అంటే, కొబ్బరి మామిడి అంటే, అవి చిన్న చిన్న, ఇంకా ఇట్లా జొన్నలు రాసి చెట్లు అంటే, అసంటివన్నీ చిన్నప్పుడు నేను అయిన పండు తింటుంటే, ఫస్ట్ అయిన పండు, చిలక కొట్టిన పండు, ఇంకా ఫస్ట్ అయిన పండ్లన్నీ నేనే బోనీ చేసేది. అంత అటాచ్మెంట్ ఉంది మామిడి తోటలకు. రండి. ఓహో, సారీ సారీ సారీ. ఇది మీరు చూడాలి, చూడంగానే గుర్తుపట్టేటోళ్ళు అయితే అచ్చం రైతులే. ఇదేంటంటే ఇగో ఈ లోపల గడ్డ ఉంటుంది. ఏం గడ్డ మీరేమంటారు? మేమైతే మొరంగడ్డ అంటాం. మీరు చిలగడ దుంప, ఇంకా స్టైల్గా అయితే ఇంగ్లీష్లో చీలగాడ దుంప కాదు, దాన్ని స్వీట్ పొటాటో అంటారు. సో స్వీట్ పొటాటో కూడా వండిస్తున్నా. ఒకవేళ నిజంగా ఇదే బయట ఉన్నదనుకో, మా దిక్కు ఇదే మొరంగడ్డ బయట వేసినామనుకో వస్తాయి ఏంటివి, అడవి పందులు వచ్చి హ్యాపీ బర్త్డే టు you అని కస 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 నమిలి టుపుక్కు నిమిషి పోతాయి అవి. ఎందుకంటే అందుకే అవి తిననివి ఏమన్నా ఉంటే పత్తి, ఇంకేంటివి ఆ మొక్కజొన్న కూడా బంద్ చేసినాం ఇప్పుడు. ఇంకా పత్తి, ఇంకేంటివి క్యారెట్లు, బీట్రూట్లు, క్యాబేజీ. మా దగ్గర మొత్తం గడ్డలే, ఎక్కువ గడ్డలు అవుతాయి. ఎందుకంటే గట్టోళ్ళం కదా మేము, గడ్డలు గడ్డలు దుంపలు తింటాం, నీ దుంప తెగ అన్నట్టు. సో ఈ దుంపలు కూడా పెంచుకుంటున్నా నేను. సో ఇవిటకు మందులు, దీనికి కూడా గోదావరి గోల్డ్ వేసిన మంచిగా, ఆ coromandel అది కూడా మన గ్రోమర్లనే కొనుక్కున్నాము. మన గ్రోమర్లకు మనకు మంచిగా సుట్టరికం. చిన్నగా ఉన్నప్పటి సంది అరటి తోట 4 ఎకరాలు పెట్టినప్పుడు కూడా వాళ్ళు మంచిగా ఎరువులు, మందులు, ఏంటివి మీది మందులు, ఇంకా అడుగు మందులు మంచి మంచివి ఇచ్చి, జర తక్కువలో పడతల పడేటట్టు ఇచ్చి, ఏదో ఇంకా దానికి ఆఫర్లు కూడా పెట్టి మంచి మంచి అంటే ఇంట్రడ్యూస్ చేసిర్రు అన్నట్టు మనకు. ఇంకా రైతులకు వాళ్ళకు కనెక్టివిటీ పెరగడం కోసం ఈ మధ్యన ఇంకా చెప్తుందండి వాళ్ళు ఏం చేసిర్రు అనేది. అయితే నాకు మన గ్రోమోరోళ్ళకి ఎట్లా కుదిరింది ఈ సుట్టరీకం అనేది చెప్తా. మొన్న ఈ మధ్యన ఈ పూత పట్టి ఈ నెల కింద అనుకుంటా ఖచ్చితంగా పూత పట్టింది, రాలిపోతున్నది, ఏం చేయాలి ఇప్పుడు? మా వెంకటిని అడిగిన, ఎట్లా చేద్దాం వెంకట అంటే, మరి చూడన్నా అంటే ఒక చిత్తూరు అన్నకు ఫోన్ చేసిన, అన్నా మీ దగ్గర పెద్ద తోట ఉంది కదా తలకోనలో, మరి ఏం చేయమంటావు, మీరు ఏం వాడారు, మనం ఏం కొట్టమంటావు అన్నా అని అడిగిన. కథం 2 మందులు రాసిచ్చిండు, ఏందో కార్బన్ ఇంకా ఏదేదో రాస్తే అది యాజ్ it ఈజ్గా మందుల చిట్టి మా వానికి పంపించిన. మా వాడు పోయి ఆ స్టోర్లో అడిగిండు, మన గ్రోమోర్ స్టోర్లో అడిగితే ఎవరికి అని అంటే మా బిత్తిరి సత్తి అన్న దగ్గర నేను పని చేస్తున్నా అన్నాడంట. ఓ అయితే ఓకే, బిత్తిరి సత్తి గారి నంబర్ ఉందా మీ దగ్గర అంటే ఉంది అని చెప్పి నాకు ఇవ్వగానే వాళ్ళు కూడా అన్నారు, అరే మీ లైఫ్ స్టైల్ చిన్నప్పటి నుంచి మాతోని మా స్టోర్లో చాలాసార్లు తీసుకున్నారు, మేము మర్చిపోయినాం సార్, మీ నెంబర్ మర్చిపోయినాము, లేదు కొంచెం ఇక ఏమనుకోకండి, మళ్ళీ మీరు మాతో కలవాలంటే దేనికి కలవాలి, నేను కొంటనే ఉన్నా మందులు మీ దగ్గర ఎప్పటి నుంచో 10 ఏళ్ళ నుంచి కొంటున్నా కదా స్టోర్ పడ్డప్పటి నుంచి అంటే, కాదు కాదు మేము చెయ్యాలి ఇప్పుడు మీతోనంటే, ఏం చేస్తున్నారు అని అంటే కరెక్ట్గా చూపెట్టిర్రు, నా ఇట్లా మేము డిజిటల్లా మేము ఇది చేస్తున్నాము, మాకు ప్రమోషన్లు కావాలంటే ప్రమోషన్ ఏముంది, మనం చేసేది కల్టివేషన్, ఇంకా కల్టివేషన్ ప్రమోషన్ చేసుడు ఏముంటుంది, కల్టివేషన్ ఎంత అవసరం ఈ సొసైటీకి అంటే ఎవరికి ఒక గుంట భూమి ఉన్నా కూడా ఇంత కల్టివేషన్ చేసుకొని పుట్టకు మంచిగా తింటున్నాం మనం. పూత పూసిన కాడ నుంచి కాత కాసి దాకా మన కండ్ల ముంగల పెరిగితే ఎట్లుంటుంది, మనం పసిపిల్లల్ని పెంచినట్టు, లేదంటే ఓ ఇల్లు కడుతున్నట్టు, ప్రతిదీ బునాది కాడికెళ్ళి మనం చూస్తే దాన్ని కాన్ఫిడెంట్ ఎట్లుంటుంది, మనకు అందులో మందు లేదు మాకు లేదు అని తెలిస్తే ఎట్లుంటుంది. వాడినా కూడా లిమిట్గా వాళ్ళు ఏదో బయో మందులు ఉంటాయి, ఇంకా మనకు అంటే చెట్లకు పూర్తిగా హాని చేయనివి, మనుషులకు హాని చేయనివి కొన్ని ఫార్ములాస్ తీసి వాళ్ళు రైతులకు మేలు చేసేటట్టు చాలా మందులు ఇచ్చారు. ఇప్పుడు అడుగు మందులైనా మీది మందులైనా మన గ్రోమోర్లో తీసుకొస్తున్నాయి. మీరు ఏ అంగాలన్నా అన్ని అంగాలు తిరిగి రండి, అన్ని దుకాణాలు తిరిగి రండి, బిల్లు చూడండి, దీనికి దానికి తేడా ఉంటుంది, ప్రతి దానికి అఫీషియల్ బిల్లు ఉంటుంది. కాబట్టి మనం మైగ్రోమోర్లో కొనాలని మనం సజెస్ట్ చేస్తున్నాం. నేను కూడా అక్కడనే కొంటున్నా. ఆ ఉన్న పంట కూడా క్వాలిటీగా మనకు అందరికీ అందియాలంటే మంచి క్వాలిటీగా పంటలు పండియాలి. ఇంకా అద్భుతం ఏంటంటే ఈ ఫోన్లోనే ఇప్పుడు మనము ప్రతిదీ ఫోన్లోనే డిపెండ్ అవుతున్నాం. ఇది ట్రాక్టర్ చేనులో నడుస్తుంటే మనం గట్టు మీద కూర్చొని ఫోన్లు ఒత్తుకుంటా ఇదేంది అదేంది అని చూస్తున్నట్టే, మనకు ఆకలి అయినప్పుడు మళ్ళీ ఫోన్లు ఒత్తుడే, ఆర్డర్ పెట్టి లొకేషన్ షేర్ చేయంగానే వచ్చేస్తుంది మన దగ్గరికి. అట్లనే ఇప్పుడు తిండి సామాన్లు అమ్మనికేనేమో ఒక జోన్ ఉన్నది, కొననీకే కొనే జోను అమ్మే జోను 2 జోన్లు ఉన్నాయి. మరి ఇప్పుడు చెట్ల జోన్ ఏమున్నది, పంట జోన్ ఏమున్నది, అట్లా ఆలోచన చేసి మన గ్రోమోర్లు ఒక యాప్ పెట్టిర్రు. యాప్ ఏంటంటే అందులో జస్ట్ మనం ఓపెన్ చేసేసి మనకు స్ప్రే కావాలన్నా, లేకుంటే ఫర్టిలైజర్ కావాలన్నా, లేకుంటే నీ ఏ ఎక్విప్మెంట్ కావాలి, వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్న స్టోర్లు ఉన్నాయన్నీ వాళ్ళు ఇందులో ఆప్షన్ పెడతారనమాట. My Gromor అని యాప్ స్టోర్లో పోయి డౌన్లోడ్ చేసుకుంటే సేమ్ ఇక మనం సెలెక్షన్ చేసుకోవచ్చు ఇందులో ఏది మనకి ఏది కావాలనేది. ఇప్పుడు ఏమవుతుంది దీంతో డైరెక్ట్ మనకు కిరాయి కూడా ఆటో కిరాయి ఉండదు, బస్ కిరాయి ఉండదు, మనం బండి మీద పోయే పెట్రోల్ ఖర్చు కూడా ఉండదు. డైరెక్ట్ వాళ్ళే వచ్చి ఇంటికాడ బాయ్ మనకు ఇచ్చేసి డెలివరీ ఇచ్చేసి వెళ్ళిపోతారు అనమాట. అప్పుడు మనకి ఎంత సేవ్ అవుతుంది తెలుసా? ఒక చిన్న కథ చెప్పాలన్నా అప్పుడు ఏమవుతుంది తెలుసా, ఇంట్లో అక్క కూడా ఏడుకోతున్నావు నువ్వు అని అడుగుతుంది. అంటే మేమైతే చేవెళ్ళ దగ్గర ఉంటుంది, నేను చేవెళ్ళ పోతున్నా అంట. మీకైతే గీందాక టౌన్లో దాకా పోయేస్తా, అట్లనే ఫర్టిలైజర్ తీసుకురావాలి, ఇంకా పెస్టిసైడ్ తీసుకురావాలి, నేను పోతున్నా చాలా సీరియస్గా అన్నట్టు బండి వేసుకొని మంచిగా రెడీ అయిపోయి <laughs> మధ్యలో ఒక సినిమా చూసి ఆ గ్యాప్లో అట్లట్లా తిరిగి ఆ చిన్నప్పటి వాళ్ళని టూ అందరినీ కలిసేసి ఆ నడుమ పేపర్ చదివి లేకుంటే ఇంకా బాతాకాని కొట్టి ఇంకా తర్వాత ఏమన్నా ఉంటే కుర్రు కలుపుకొని ఒక ఏ మామ ఎక్కువ పెగ్గులా అని నడుమ ఇవన్నీ ఎంటర్టైన్మెంట్ చేసి మళ్ళీ సీరియస్గా నేను తీసుకొని వచ్చిన ఫర్టిలైజర్ అంటే ఇంటికాడోళ్ళు ఏమంటారు తెలుసా, అంటే నువ్వు ఒక్కొక్కటి తయారు చేసిన వాడ కూర్చొని ఏమనుకుంటున్నాడు, అరే లేదే షాప్ తెరవలేడాడా, నేను పోయేసరికి బంద్ చేసి ఉన్నది, ఆయన ఎడుకో దావత్కోయిండంట, ఫోన్ చేయంగా చేయంగా వచ్చింది, ఎండలో ఎట్లా అయిపోయింది చూడంటే అవునా అని మన నటన చూసి ఆహా ఏం నటిస్తున్నావురా కమల్ హాసన్ అని ఇక పోతే పోని పాటి తిరిగిపోతాడు ఎటన్నా తిరుగుతాడు అని చెప్పి తింటావా ఇప్పుడు అంటే తింటా మరి ఇక తిరిగి వచ్చినా కదా అంటే ఆ లోపల మైండ్ వాయిస్ ఎవరికి తెలియదు. ఇటువంటివన్నీ తప్పుతాయి అన్నమాట. ఇప్పుడు ఏడికన్నా పోదాం అని అంటే అప్పుడు అక్క అడుగుతుంది ఇంట్లో, ఏమయ్యా యాప్ ఉన్నది ఇంట్లో ఫోన్లో నేనన్నా చేస్తా, నాకు అన్నీ వచ్చు, వాట్సాప్లో వచ్చు, ఫేస్బుక్లో వచ్చు, గిదెందుకు రాదు, తీయి ఇగో my Gromor app open చేసి ఇలా కొట్టు, ఇగో మనకు కావాలి ఏంది అడుగు మందు గిది, ఇగో ఫర్టిలైజరు 20 20 20 3 20 ఒకటి, ఇంకా పొటాషియం ఒకటి, అదొకటి ఇదొకటి, కథం లొకేషన్ చేసిన ఇంకెందుకు అయ్యా నడువు ఇద్దరం కలిసి ఒక మునుము పడితే 2 మునుములు వెళ్తాయి, ఇవాళ అద్దె ఎకర భూమి కలవచ్చు, కొయ్యొచ్చు, ఏమో పోతాడంట పోతా బర్రెకు నీళ్ళు పెట్టి నడువు అక్కడ ఆ దుడ్డని లోపల కట్టేసి అంటానంటే అప్పుడు దీనికి ఎంత డెవలప్ అయిపోయింది, ఇప్పటికే బస్సులలో తిరిగే ఆడోళ్ళని ఆపుతలేమంటే వీళ్ళని కూడా ఆపుతలేం, ఆపులు వచ్చేసినాయి అని బాధపడక తప్పదు. అంటే సౌలతు ఎట్లా చేస్తున్నారు మంచి మంచిగా, అంటే రైతుల కోసం ఆలోచించి మన సమయము మన పైసలు ధనం వృధా కాకుండా ఒక మంచి యాప్ పెట్టి మనతో పాటు ట్రెండ్కి తగ్గట్టే వాళ్ళు అందుబాటులో ఉంచుతారు మందులన్నింటినీ. మందులు అంటే కొట్టే మందులు కాదు, చెట్ల మందులు, ఇవి స్ప్రేలు, ఇంకా అడుగు మందులు, మైగ్రోమోర్లు ఇస్తున్న ప్రోడక్ట్స్ అన్నీ my Gromor app మీరు డౌన్లోడ్ చేసుకుంటే అద్భుతంగా మీరు అందులో షాపింగ్ లెక్కనే అనుకోండి, మీకు కావాల్సిన సెలెక్ట్ చేసుకుంటే కథం మన ఇంటికాడికి వచ్చి ఇచ్చిపోతారు. మంచిగా ఉన్నది కదా. అంటే మన దగ్గర చెట్లను కూడా మనుషులతోనే పోలుస్తారు, మనుషులకు ఉన్నట్టే ట్రీట్మెంట్ సేమ్ చెట్లకు కూడా ఉంటుంది. ఇప్పుడు మనుషులకు ఎట్లయితే బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్టు, ఇంకా ఐస్ టెస్టు, ఇంకా రకరకాల టెస్టులు ఉంటాయి కదా, ప్లేట్లెట్స్ అని, అట్లనే చెట్లకు కూడా సాయిల్కి కూడా చాలా రకాలు ఉంటాయి. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే, my Gromor app download చేసుకుంటే అందులో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఏంది సాయిల్ టెస్టు, ఫైలో, ఇంకో డ్రోన్ సర్వీసెస్. ఇవన్నీ ఏం చేస్తాయంటే మనకు డ్రోన్ సర్వీస్ ఏంటంటే ఇప్పుడు ఒక ఎకరం మందు కొట్టడానికి ఎంత ఖర్చు అవుతుందో 10 ఎకరాలకు కూడా గంతే అవుతుంది అనమాట. వాళ్ళు వచ్చి మనకు స్ప్రే చేసి ఇచ్చి మనకు అవన్నీ సిస్టమ్ చూపించి పోతారనమాట. మీరు చూడొచ్చు చాలా చోట్ల ఇప్పుడు పక్క రాష్ట్రాల్లో, పక్క డిస్టిక్లో చాలామంది ఇంకా ఫైలో అంటే అది మనకు ఇప్పుడు వెదర్ ఎట్లుంటుంది, ఇవాళ అప్పుడే ఎండగొడుతుంది, రేపు పొద్దుగాల వాన వస్తుంది. ఇవన్నీ మనకు ఆ యాప్ ద్వారా చెప్తుంటుంది అనమాట. ఎప్పటికప్పుడు అలర్ట్స్ ఇస్తూ ఉంటుంది. మనం ఇలా నీళ్ళు పెట్టాలన్నా వద్దా, కొంతమంది టమాటా వేసుకుంటాం, ఉల్లిగడ్డ వేసుకుంటాం, అవిటకి ఇవాళ నీళ్ళు పెడతాం, మళ్ళీ ఏదో ఆనమోగులు అవుతున్నట్టు వస్తుందా రాదా, ఎవరినో అడుగుతాం, ఏమయ్యా టీవీలో ఏమైనా చెప్పిరా, రేడియోలో ఏమైనా చెప్పిరా, ఎప్పుడున్నదంటే తుఫాను అని అంటాం. అట్లా కాకుండా ఇది సబ్స్క్రిప్షన్ చేసుకున్నాం అనుకో, డైరెక్ట్ మన ఫోన్కే మెసేజ్ వచ్చేస్తుంది, రేపు ఇది ఉంది, రేపు నువ్వు వాటర్ పెట్టాలన్నా వద్దా అంటే జస్ట్ మనం సబ్స్క్రిప్షన్స్, అది నెల లెక్క సంవత్సరం లెక్క ఉంటుంది, అందులో చిన్న చిన్న అమౌంట్లతోనే ఉంటుంది. ఇంకా drone service, soil test compulsory. మనం చూడు ఎప్పుడన్నా పుట్టి ఇంత పెద్దగా అయినా కానీ నేను కూడా సాయిల్ టెస్ట్ ఎప్పుడు చేయించిన అంటే ఒక పాలీ హౌస్ అని వేసిన అప్పుడు మాత్రమే చేయించిన, ఫ్లవర్స్ కోసం ఎక్కువ కమర్షియల్ క్రాప్ కాబట్టి చేయించిన. ఇప్పుడు మనం చిన్న చిన్న క్రాప్స్కి కూడా మనం సాయిల్ టెస్ట్ అవసరమా అనుకుంటాం కదా, ఖచ్చితంగా అవసరం. మనం ఎంత తినాలి ఏందనేది ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు డాక్టర్ చెప్తాడు కదా, చెట్లకు కూడా అట్లనే ఎంత పెట్టాలి, దానికి నత్రజని ఎంత కావాలి, తర్వాత పొటాష్ ఎంత కావాలి, భాస్వరం ఎంత కావాలి అనేది మనకు కంపల్సరీ సాయిల్ టెస్ట్ చేస్తేనే కానీ ఆ రిపోర్ట్ వస్తుంది. అట్లాంటి రిపోర్ట్స్ మనకు ఎప్పటికప్పుడు అలర్ట్స్ కావాలంటే కంపల్సరీ మన సాయిల్ ధర్మం ఏందనేది చెప్పాలంటే ఖచ్చితంగా MyGromor యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఆ సర్వీసు ఉపయోగించుకోవచ్చు.